ఇంటర్వెల్లో ఒక్కసారిగా హాల్లో లైట్లు వెలిగాయి. సీట్లో సరిగ్గా సర్దుకుని కూర్చుని తెలుసున్నవారు ఎవరైనా వచ్చారేమోనని చుట్టూ కలయ చూశాను. ముందు సీట్లో అమ్మాయి భుజం చుట్టూ చేయి వేసిన అబ్బాయి ఉలిక్కిపడి లేచి తల వంచుకుని వేగంగా బయటికి వెళ్ళిపోయాడు. ఆ అమ్మాయి లేచి లేడీస్ టాయిలెట్ వైపు నడిచింది. ఆ అమ్మాయిని ఎక్కడో చూసినట్టు అనిపించింది. ఆ అమ్మాయి ఎప్పుడు తిరిగి వస్తుందా అని ఎదురు చూశాను. వస్తూనే తన సీట్లో కూర్చోబోతూ యథాలాపంగా నా వైపు చూసింది. అనకొండను చూసినంతగా అదిరిపడింది. ఆంటీ మీరా అనబోయింది. నేను అంతకన్నా ఆశ్చర్యంలో ఉన్నాను. అంతలో ఆ అబ్బాయి వేగంగా వచ్చి ముఖం కనబడనీయని ప్రయత్నం చేస్తూ ఆమె తన చేతుల్లో తనతో తెచ్చిన పొట్లాలు ఉంచడంతో ఆమె చటుక్కున సీట్లో కూర్చుండిపోయింది. మరో రెండు నిమిషాల తర్వాత ఇప్పుడే వస్తాను అనేసి ఎగ్జిట్ వైపు ఆ అమ్మాయి వెళ్ళిపోవడం గమనించాను. మరో పది నిమిషాల్లో ఆ అబ్బాయి కూడా వెళ్ళిపోయాడు. ఆ అమ్మాయి ఎవరో కాదు, పదవ తరగతి చదువుతున్న నా కూతురు మధురిమ ట్యూషన్ మేట్ గోవర్ధిని. మా వారు ఊరికి చివర తౌడు ఫ్యాక్టరీలో పనిచేస్తున్నారు. మాకు ఒక పాప, బాబు. పాప మధురిమ పదో తరగతి చదువుతుంది. బాబు ఏడవ తరగతి చదువుతున్నాడు. ఆయన తెచ్చే గొర్రెతోక జీతంతో ఇల్లు పొదుపుగా గడుపుకొస్తూ వీలైనంత పాప బాబుల పేర ఆదా చేస్తూ ఆయన భార్యగా నా విధి సంతృప్తికరంగా నిర్వహిస్తున్నాననే నా నమ్మకం. ఆర్థిక స్తోమత అంతగా లేకపోవడం వల్ల పిల్లలిద్దరినీ మున్సిపల్ ఉన్నత పాఠశాలలో ఆంగ్ల మాధ్యమంలో చదివిస్తున్నాను. పదవ తరగతి కావడం వల్ల మధురిమకు ప్రైవేట్ పెట్టించాను. అదే ట్యూషన్ సెంటర్లో గోవర్ధిని కూడా చదువుతుంది. వాళ్ళది చాలా డబ్బున్న కుటుంబం అని విన్నాను. చాలా ఖరీదైన దుస్తులు వేసుకువస్తుంది. వాళ్ళ ఫాదర్ టెండర్ బిజినెస్ చేస్తారట. ఎదుటివారిని ఆకర్షించడం కోసం అన్నట్టుగా గారంగా మాట్లాడుతుంది గోవర్ధిని. మగపిల్లలను కవ్వించడం కోసమే అన్నట్టుగానే ఉంటాయి ఆమె చూపులు. మధురిమతో మొట్టమొదటిసారి గోవర్ధిని మా ఇంటికి వచ్చినప్పుడు నా కూతురు ఎటువంటి స్నేహాలు పడుతుందో తెలుసుకోవడం కోసం ఆప్యాయంగా మాట్లాడాను. అదే నేను చేసిన తప్పు అనిపించింది. ఆ అమ్మాయి ప్రతిరోజు ట్యూషన్కి వెళ్లే వంకతో మా ఇంటికి వచ్చేది. వచ్చాక ప్రతిక్షణం నన్ను, నా ప్రతి కదలికని గమనించేది. నేను మధురిమను తయారు చేస్తున్నంతసేపు నాకు తోచిన మంచి విషయాలు చెప్తూ ఉండటం నాకు అలవాటు. భయం చేతనో తప్పదనో మధురిమ అన్నీ వింటుంది, ఆచరిస్తుంది కూడా. నేను మధురిమను అడుగుతూ ఉంటాను, ఏరా కన్నమ్మ, అమ్మ క్లాస్ పీకుతుందేమిటి అనుకుంటున్నావా అని. అమ్మ, నువ్వేం చెప్పినా ఏం చేసినా నా మంచి కోసమే కదా, నాకది క్లాస్ పీకడం ఎలా అనిపిస్తుంది అంది ఒకసారి. పుత్రికోత్సాహంతో నా కూతుర్ని గాఢంగా ముద్దు పెట్టుకున్నాను. అది ఆ గోవర్ధిని కళ్ళల్లో పన్నే పడింది. నేను మధురిమ ఎక్కడున్నా అక్కడికి బిరబిరా వచ్చేస్తుంది గోవర్ధిని. ఏమిటే అలా కొయ్యబొమ్మలా ఉండిపోయావు అడిగింది మధురిమ. నువ్వెంత అదృష్టవంతురాలివే అంది. ఎందుకో ఆ అమ్మాయి కళ్ళు చెమర్చాయి. అది కనిపించనీయకుండా సారీ ఆంటీ, ట్యూషన్కి ఇప్పటికే ఆలస్యం అయిపోయిందని మీ అనుమతి తీసుకోకుండా మీ బెడ్రూమ్లోకి వచ్చేశాను. వెరీ సారీ, రావే తొందరగా అని మధుని చేయి పట్టుకుని తీసుకుపోయింది. నేను బెడ్ మీద కూలబడ్డాను. ఆ అమ్మాయి నాకు సారీ చెప్పడానికి కారణం ఉంది. మా ఇంటికి వచ్చిన మొదటి రోజుల్లో నేను ఎంతో అందంగా పద్ధతిగా సర్దుకున్న ప్రతి బొమ్మను దాని స్థానంలోంచి తీసి అటు ఇటు తిప్పి చూసేస్తూ ఈ బొమ్మ బాగుందే, ఎక్కడ కొన్నారు అంటూ చూపించిన ప్రవర్తనకి నాకు ఒళ్ళు మండుకొచ్చి కయ్యిమన్నాను. నా పద్ధతి, అభిమతం వివరించి చెప్పాను. అప్పట్నుంచి నేనూ, నా ఇల్లూ ఆ అమ్మాయికి అపురూప వస్తువులమైపోయాము. విశాలమైన పెద్ద కళ్ళతో, సూటిగా గుచ్చుకునే చూపులతో నన్నూ, నా చేతలనూ పరిశీలిస్తుంది. ఎందుకలా పరిశీలిస్తావ్? అడిగానోసారి. ఏమీ లేదాంటీ, ఏమీ లేదు తలదించుకుంది. ఫర్వాలేదమ్మా, చెప్పు. నేనేమీ అనుకోను అన్నాను అనునయంగా. మీరు ఏ అలంకరణా లేకుండానే ఇంత అందంగా ఉంటారు. అందమైన రూపం, రూపానికి తగ్గ మాట, మాటలకు తగ్గ మీ వ్యక్తిత్వం నాకు చాలా ఇష్టం. అందుకే మిమ్మల్ని ఎంతసేపు చూసినా తనివి తీరదు అంది గోవర్ధిని. పిల్లలకు టీనేజ్ అత్యంత కీలకమైనది. ఈ విద్యార్థి దశలో ఎంత ఎక్కువ విజ్ఞానాన్ని గ్రహించి మీ బుర్రలో భద్రపరుచుకుంటే అంత మంచిది. అందుచేత సమయం వృధా చేయకుండా అన్నీ పరిశీలిస్తూ ఉండాలి. తెలియని విషయాలు తెలుసుకుంటూ ఉండాలి. నన్ను చూసి నీ సమయం వృధా చేసుకుంటావెందుకు చెప్పు అని తేలిగ్గా నవ్వేశాను. ఆ తర్వాత అమ్మాయిలో కొంచెం మార్పు వచ్చింది. పదో ర్యాంకు దాటి ఉండే ఆ అమ్మాయి చదువులో పదిలోపు ర్యాంకులోకి రావడమే దానికి కారణం. ఆమెలో ఆ మార్పుకి చాలా సంతోషించాను. కానీ ఇంతలో ఇదేమిటి? ఏది ఏమైనా రేపు ఆ అమ్మాయి ఇంటికొచ్చినప్పుడు విషయం తేల్చేయాలి అనుకున్నాను. నేను ఊహించినట్టుగానే మర్నాడు గోవర్ధిని ట్యూషన్ కి వెళ్ళేటప్పుడు మధురిమ కోసం రాలేదు. ఉదయం పిల్లల్ని ఆయన్ని పంపించి బట్టలన్నీ ఉతికి ఆరేశాక మధురిమ పుట్టినరోజు డ్రెస్ మీద మగ్గం వర్క్ చేస్తున్న పని మొదలు పెడదామని అనుకున్నంతలో తలుపు చప్పుడైంది. వెళ్ళి తీశాను. ఎదురుగా గోవర్ధిని. స్కూలుకి వెళ్ళలేదా? ఏమిటి ఇలా వచ్చావ్? అడిగాను పదునైన స్వరంతో. గోవర్ధిని బెరుకు కళ్ళతో చూసింది. ఆంటీ, మీకు ఓ విషయం చెప్పుకోవాలి. దయచేసి కోప్పడకండి. ఈ విషయంలో మీరు తప్ప నాకు సహాయం చేసేవాళ్ళు ఎవరూ లేరు అంది కన్నీళ్లతో. ఒక్క క్షణం ఆలోచించి లోపలికి రా అన్నాను. హాల్లో కూర్చున్నాక ఇప్పుడు చెప్పు అన్నాను తీక్షణంగా. ఇంతకాలం నా కూతురితో తిరిగిన అమ్మాయి ఈమెనా అనిపించింది. మీరలా సూటిగా చూస్తే నాకు భయం ఆంటీ. మీతో మనసు విప్పి చెప్పుకోలేను అంది కన్నీళ్లు బుగ్గల మీద జారిపోతుండగా. విషయం రాబట్టడం కోసమైనా తప్పదు కదా అని కంఠంలో మృదుత్వం పలికిస్తూ పర్వాలేదు, భయపడకు, చెప్పమ్మా అన్నాను లాలనగా. ఒక్కసారిగా కుర్చీలోంచి లేచి నా కాళ్ల ముందు నేల మీద కూలబడి వెక్కి వెక్కి ఏడవసాగింది గోవర్ధిని. నాకు చాలా చిరాకనిపించింది. కారణం పట్టుమని పదహారేళ్లు లేని ఆ పెళ్లికాని అమ్మాయి శరీరాన్ని ఒక కుర్రాడి చేతులు తడిమాయి అని కంపరంగా అనిపించింది. అయినా సహనంగానే భరించాను. చూడు వర్ధిని, విషయం చెప్పకుండా ఇలా బాధపడటంలో అర్థం లేదు. వెళ్ళి ముఖం కడుక్కురా అన్నాను. తనను తాను సంభాళించుకుని సారీ ఆంటీ అని వెళ్ళి ముఖం కడుక్కు వచ్చింది. ఈ విషయం ఇంట్లో తెలిస్తే నన్ను చంపేస్తారు ఆంటీ. మధు పట్ల మీరు చూపించే అమ్మ ప్రేమ అంటే నాకు ఎంతో ఇష్టం. జ్ఞానం వచ్చాక మా అమ్మ ఒక్కరోజు నాతో అలా ప్రవర్తించింది లేదు. ఎంతసేపు నగలు, చీరలు, షోకులు, చేతిలో పుష్కలంగా డబ్బు ఉంచుకోవడం, వీటికే ప్రాధాన్యత ఇస్తుంది. నాకు ఖరీదైన బట్టలు కొంటుంది. రకరకాల డ్రెస్సింగ్ సెట్స్ కొంటుంది.
వారానికోసారి తనతో బ్యూటీ పార్లర్కు తీసుకువెళ్తుంది. వద్దమ్మా, నాకిష్టం లేదు, క్లాసులో అందరూ నన్ను వెక్కిరిస్తున్నారు అన్నాను. నోరు మూసుకో, మన స్టేటస్కి తగ్గట్టు ఉండాలి, తెలిసిందా అని తిట్టింది. అలా రోజూ నలుగురిలో ప్రత్యేకంగా కనబడేలా తయారు చేసి పంపిస్తుంది. ట్యూషన్ అయిపోయాక మధురిమను మీ ఇంటి దగ్గర దించి వెళ్తుంటే నెల రోజుల నుంచి ఒక అబ్బాయి నా వెంట పడుతున్నాడు. ఒకరోజు నా సైకిల్కి అడ్డంగా వచ్చి సైకిల్ ఆఫ్ చేసి, నువ్వు నాకు నచ్చావు, మనిద్దరం కలిసి టిఫిన్ చేద్దాం వస్తావా అన్నాడు. రాను అన్నాను. నువ్వు రాకపోతే ఈ కత్తితో పొడుచుకుని చచ్చిపోతా అని చాకు చూపించి బెదిరించాడు. అలా పది రోజుల నుంచి వాయిదా వేసుకుంటూ వస్తున్నాను. నిన్న ఉదయం రోజూ దాటవేస్తున్నావేంటి, నువ్వు నన్ను ప్రేమించడం లేదా అని అడిగాడు. నేను సమాధానం చెప్పలేదు. ఈవేళ కనుక నువ్వు రాకపోతే నా చావుకి కారణం నువ్వే అని కాగితం రాసిపెట్టి చచ్చిపోతా అని జేబులోంచి అలా రాసిన కాగితం విప్పి చూపించాడు. ఏం చేయాలో అర్థం కాక సరే పద అన్నాను. ఇప్పుడు కాదు, మధ్యాహ్నం స్కూల్ ఎగ్గొట్టి వచ్చే సినిమా హాల్లో టిఫిన్ చేద్దాం అన్నాడు. సినిమా హాల్లో టిఫిన్ ఏంటి అని అడిగాను అర్థం కాక. యాహూ అని అరిచి సినిమా హాల్లో క్యాంటీన్ ఉంటుందిలే అనేసి వెళ్ళిపోయాడు. హాల్లో లైట్లు తీసేయగానే నా భుజం చుట్టూ చేయి వేశాడు. నాకు ఒక పక్క కంగారు, భయం, ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. ఏవేవో చేయబోయాడు. ప్రతిసారి అతని చేయి తీసేసే ప్రయత్నం చేశాను. నాకెన్నో విధాలా నచ్చ చెప్పాలని చూశాడు. నా ముఖం తన వైపుకు తిప్పుకుని బలవంతంగా ముద్దులు పెట్టుకున్నాడు. ఇదే ఇదే టిఫిన్ అంటే నువ్వే చేయనివ్వడం లేదు అన్నాడు. నా అదృష్టం బాగుండి ఇంతలో లైట్లు వెలిగాయి. అతను గబగబా బయటికి వెళ్ళిపోయాడు. నేను టాయిలెట్కి వెళ్ళి వస్తూ మిమ్మల్ని చూశాను. నా పై ప్రాణం పైనే పోయింది. అతను వచ్చాక ఇప్పుడే వస్తాను అని చెప్పి పారిపోయి ఇంటికి వచ్చేశాను. ఈవేళ ట్యూషన్కి వెళ్తే ఖచ్చితంగా వెంటపడి అడుగుతాడని భయపడి అమ్మకు కడుపు నొప్పిగా ఉంది, మాత్రలు తెచ్చుకుంటానని చెప్పి మీ దగ్గరకు వచ్చాను. ఇదే ఆంటీ ఒట్టుగా జరిగింది. ఈ సమస్యను మా అమ్మతో చెప్పుకునే ధైర్యం నాకు లేదు. మీరైతే అర్థం చేసుకుంటారని మీతో చెప్పుకుంటున్నాను అంది దోసిల్లో ముఖం దాచుకుని ఏడుస్తూ. నా కళ్ళ పడ్డావు కాబట్టి నా ముందు పెట్టావు, లేదంటే వాడు ఎలా అంటే అలా చేసేదానివే కదా అన్నాను తీవ్ర స్వరంతో. ప్లీజ్ ఆంటీ, నేను చేసింది తప్పే, నన్ను క్షమించండి అంది వెక్కుతూ. నాలో కోపాన్ని అణుచుకునేందుకు ఐదు నిమిషాలు మౌనంగా ఏదో ఆలోచిస్తున్నట్టు ఉండిపోయాను. అది కాదమ్మా, నిన్ను బాధ పెట్టాలన్నది నా ఉద్దేశం కాదు. నీలో లొంగిపోయే బలహీనత చూసి వాడు నిన్ను వశపరుచుకుని మరో పది మంది స్నేహితులకి చెప్తాడు. అప్పుడు నీ పరిస్థితి ఏమిటి? మగవాడికి లొంగిపోయే బలహీన మనస్తత్వం ఆడదానికి ఉన్నంతసేపు మోసపోయిన ఆడవాళ్లు వెలిసిపోయిన బొమ్మల్లా సమాజంలో ఉంటూనే ఉంటారు. స్త్రీ తన ఆత్మాభిమానాన్ని ఎట్టి పరిస్థితుల్లో చంపుకోకూడదు. అదే సమయంలో ఆత్మస్థైర్యం పెంచుకోవాలి. నీ సమస్యకు రెండే పరిష్కారాలు. నిన్ను నేను నమ్ముతున్నాను. వాడి ఫోన్ నంబర్ ఇచ్చాడా? చేతిలో ఉన్న నోట్స్ ఆఖరి పేజీ తీసి చూపించింది గోవర్ధిని. నీ వెనక నేనుంటాను. నేను చెప్పినట్టు భయపడకుండా చేస్తావా? అడిగాను భరోసా ఇస్తున్నట్టుగా. తప్పకుండా ఆంటీ, తడిసిన గవ్వల్లాంటి విశాలమైన కళ్లతో తలూపింది గోవర్ధిని.
తలుపులు తాళం వేసి ఆమెను తీసుకుని తిన్నగా పబ్లిక్ టెలిఫోన్ బూత్ కి వచ్చాను. దారిలో ఆ అమ్మాయిని తరచి తరచి అడిగిన మీదట అతను ఒక బంగారం షాప్ ఓనర్ కొడుకు అని తెలిసింది. అతనితో ఏం మాట్లాడాలో, వారన్నదానికి ఎలా రియాక్ట్ అవ్వాలో రెండు మూడు రకాలుగా చెప్పి అతనికి ఫోన్ చేయించాను. ఏంటి డార్లింగ్, అలా మధ్యలో వదిలేసి వెళ్ళిపోతే ఎలా? నా చావు కళ్ళ చూడాలని ఉందా నీకు? అన్నాడట. తెలిసిన ఆవిడే కనిపించారు. మా పేరెంట్స్కి చెప్తారని భయపడి ఇంటికి వచ్చేశాను. అది సరేగాని మనం పెళ్ళెప్పుడు చేసుకుందాం? నువ్వు సరే అంటే ఇంట్లోంచి పారిపోయి వచ్చేస్తాను అని నేను చెప్పమన్నట్టే చెప్పింది గోవర్ధిని. నీకు నగలేమైనా ఉన్నాయా? అవన్నీ మా డాడీ లాకర్లో ఉంటాయి. మరి డబ్బు? నా ఫీజులన్నీ మా డాడీ స్వయంగా కడతారు. నా బట్టల విషయం అమ్మ చూసుకుంటుంది. అయినా బంగారు కొట్టు ఓనర్ గారి అబ్బాయివి. నువ్వు తలుచుకుంటే నాకు అవన్నీ అమర్చడం ఎంతసేపు? అయితే ఈ సాయంత్రం ఏదైనా లాడ్జిలో భోజనం చేద్దాం. నువ్వు నాకు నచ్చితే అప్పుడు ఆలోచిస్తా. మరి నా కోసం చచ్చిపోతానన్నావు? నువ్వు సాయంత్రం రాకపోతే ఆ పనే చేస్తా. నిజంగానా? సరే, నీ మాటలన్నీ రికార్డ్ చేశాను. పోలీస్ స్టేషన్కి వెళ్తున్నాను. అక్కడకు వచ్చేయ్. దాంతో కాళ్లబేరానికి దిగాడు. మళ్ళీ నా జోలికి వస్తే నువ్వు రానంటే నీ వెంట నేనెందుకు పడతాను? నువ్వు ఒప్పుకున్నావు కాబట్టి నేను అవకాశం తీసుకున్నాను. అర్థమైందా అన్నట్టు గోవర్ధిని కేసి చూశాను. అంటే మళ్ళీ ఇంకో అమ్మాయి వెంట ఇలాగే పడతావన్నమాట. నీలాంటి వాళ్ళని ఊరికే వదలకూడదురా. నీ సెల్ నెంబర్, నీ మాటల రికార్డింగ్ కాపీ మీ నాన్నకి, పోలీసులకి పంపిస్తున్నాను. సిద్ధంగా ఉండు. మా అమ్మ మీద ఒట్టు, నేను మరో ఆడపిల్ల జోలికి వెళ్ళను ప్లీజ్. అయినా నువ్వు కావాలని డబ్బు కోసం నన్ను బెదిరిస్తున్నావేమో. నా మాటలన్నీ రికార్డ్ చేశావని నమ్మకం ఏంటి? అయినా ఈ బ్లాక్మెయిలింగ్ ఏమిటి? వాడి పొగరు ఇంకా చావలేదనిపించింది నాకు. ఇక లాభం లేదు అనుకుని ఫోన్ నేను అందుకున్నాను. పది నిమిషాల్లో ఇక్కడికి వస్తే అన్ని సాక్ష్యాలు చూపిస్తాను. వచ్చావా సరే సరి, లేదా నిన్ను ఏం చేయాలో నాకు తెలుసు అన్నాను. మధ్యలో నువ్వెవరు? ఇంతవరకు నువ్వు ఏడ్పించావే వాళ్ళ అమ్మని. వాడు భయపడిపోయినట్లున్నాడు. సారీ ఆంటీ, ఇంకెప్పుడు అలా చేయను. మా అమ్మ మీద ఒట్టు, నన్ను వదిలేయండి ప్లీజ్. మా నాన్నకి చెప్తే నా చమడాలు తీసేస్తాడు. ప్లీజ్ ఆంటీ అని ఏడ్చినంత పనిచేశాడు. ముందు నువ్వు ఈ పబ్లిక్ టెలిఫోన్ బూత్ దగ్గరికి రా, లేదా నేను నీ షాప్కి రానా గదమాయించాను. వస్తున్నాను ఆంటీ, వచ్చేస్తున్నా, ప్లీజ్ అంతవరకు మీరు అక్కడే ఉండండి. ఎనిమిది నిమిషాల్లో సైకిల్ మీద వచ్చేశాడు. సైకిల్ని నేల మీదకు అలాగే వదిలేసి అటు ఇటు చూసి నెమ్మదిగా దగ్గరగా వచ్చి గోవర్ధిని చూసి, సారీ ఆంటీ, ఇంకెప్పుడు మీ అమ్మాయి జోలికి రాను, నన్ను నమ్మండి అన్నాడు నా కాళ్ల మీద పడి చటుకుని లేచిపోయి. నా కాళ్ల మీద కాదు, మా అమ్మాయికి సారీ చెప్పి కాళ్ల మీద పడు అన్నాను మరింత కఠినంగా. సారీ సిస్టర్, నన్ను క్షమించు అన్నాడు గోవర్ధిని కాళ్ల ముందు. అప్పుడు పైకి లేపి కాలర్ పుచ్చుకుని, నిన్న టిఫిన్ చేశావు, ఈవేళ సిస్టర్ అయిపోయిందా అని చెయ్యెత్తాను. వాడు తప్పించుకుని నేల మీద పడేసిన సైకిల్ తీసుకుని పరుగో పరుగు. చూశావా, అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు, ఇదే మగాడి నైజం, అర్థమైందా అన్నాను గోవర్ధినితో. మీ రుణం ఎలా తీర్చుకోవాలో తెలియట్లేదాంటీ అంది ఆరాధనా భావంతో చేతులు జోడించిన గోవర్ధిని. అప్పుడే పూర్తవలేదు పద అని ఆమె వెన్ను తట్టి రెండో పరిష్కారం దిశగా కదిలాను ఆమెతో. మేము గోవర్ధిని ఇంట్లో అడుగు పెట్టేసరికి వాళ్ళ అమ్మగారు టీవీ చూస్తున్నారు.
గోవర్ధిని నన్ను ఆమెకు పరిచయం చేసింది. ఆవిడ నన్ను చూస్తూనే నొసలు చిట్లించి టీవీ చూస్తూ ముఖం తిప్పుకునే అడిగింది. ఏమిటి ఇలా వచ్చారు? ఆవిడ నన్ను కనీసం కూర్చోమనలేదు. నేనే ఆమె ఎదురుగా కూర్చుని జరిగిందంతా చెప్పాను. మేము వాడితో ఫోన్ మాట్లాడిన విషయం తప్ప. అంతే, ఆవిడ పెనం మీద ఆవగింజలా ఎగిరిపడింది. మా పిల్ల బాగోగులు మేం చూసుకోగలం. అయినా మీరెవరు మా ఇంటికి వచ్చి మా పిల్ల మీద నేరాలు చెప్పడానికి? ఏదో మా అమ్మాయి కాస్త అందంగా ఉంటుంది కాబట్టి వెనకాల పడి ఉంటాడు. దానికే మీరు మా ఇంటికి వచ్చి రాద్ధాంతం చెయ్యాలా? అయినా నీకేం పోయే కాలమే? బయట తప్పుడు పనులు అన్నీ చేసి వచ్చి అలగా జనాన్ని ఇంటి మీదకు దెబ్బలాటకు తీసుకొస్తావా? ఆ పోయేదేదో ఆ వెధవతోనే పోకపోయావా? పీడ పోయేది. శని విరగడైపోను. అటు మీ నాన్న ఇటు నువ్వు నన్ను ఏడ్పించుకు తింటున్నారు. నా వెధవ బతుక్కి సుఖం లేకుండా చేస్తున్నారు. ఇదంతా నా కర్మ అని నుదురు కొట్టుకుంది చేత్తో. అది కాదమ్మా, మీరు అనవసరంగా నువ్వు మాట్లాడకు. వెంటనే వెళ్ళు ఇక్కడి నుంచి. నా కూతుర్ని ఎలా అదుపులో పెట్టుకోవాలో నాకు తెలుసు. దాదాపుగా అరిచినంత పనిచేసింది ఆవిడ ఏకవచన ప్రయోగం చేస్తూ. నేను ఆవేశపడలేదు. ఆవిడ మనస్తత్వం అంచనా వేసుకుంటూ గోవర్ధనికి చెప్పి బయటకు వచ్చేశాను. అంతే, ఆ మర్నాటి నుంచే నేను మళ్ళీ గోవర్ధన్ని ఆ ఊళ్ళో ఉండగా చూడలేదు. దాదాపు పన్నెండేళ్ల తర్వాత మధురిమ ఎంబీఏ పూర్తి చేసి ప్రైవేటు సెక్టార్లో ఉద్యోగం చేస్తుంది. అల్లుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్. కొత్తగా పెళ్ళైన ఆరు నెలల తర్వాత మొదటిసారి హైదరాబాదు వాళ్ళ ఇంటికి వచ్చాము నేను ఆయన. సుల్తాన్ బజార్లో నేను మధురిమ షాపింగ్ చేస్తుండగా, అరే ఆంటీ మీరు మీరేనా? మధురిమను చూసి నన్ను గుర్తుపట్టి ఆప్యాయంగా భుజం మీద చేయివేసి అడుగుతున్న గోవర్ధనిని గుర్తుపట్టలేకపోయాను. గోవర్ధని అరవిరిసిన ముద్దమందారంలా ఏ భేషజము కృతకము లేకుండా నేవలంగా కనిపిస్తుంది. మరీ మరీ చూడాలనిపించేలా ఉంది. తాను ఆంధ్రా బ్యాంకులో క్యాషియర్గా చేస్తుందట. వాళ్ళాయన జీపీఓలో పనిచేస్తున్నారట. ఇద్దరు పిల్లలట. వాళ్ళ నాన్నగారు టెండర్ బిజినెస్ దెబ్బతినడంతో మానసిక వేదనతో గుండెపోటు వచ్చి మరణించారట. వాళ్ళ అమ్మగారు తన దగ్గరే ఉంటుందట. ఒక్కసారి ఇంటికి వచ్చి వెళ్ళమని బలవంతం చేసింది గోవర్ధిని. సరేనని నేను మధురిమ తనతో వాళ్ళ ఇంటికి వచ్చాము. నేనే లక్ష్మీరాజ్యం గారిని పలకరించాను. ఆవిడ నిలువెల్లా కదిలిపోయి, నన్ను క్షమించండమ్మా, మిమ్మల్ని చాలా ఘోరంగా అవమానించాను అంది రుద్ధమైన కంఠంతో. అయ్యయ్యో, ఎంత మాట, మీరు అలా అనకూడదు అన్నాను. లేదమ్మా, ఈవేళ నా బిడ్డ జీవితం బాగుంది అంటే కారణం మీరు. కన్నంత మాత్రాన అందరూ అమ్మలు కాలేరు. కన్నబిడ్డ సమస్య తెలుసుకుని దానిని సకాలంలో గుర్తించి పరిష్కరించి కన్నబిడ్డకు బంగారు భవిష్యత్తు ఇవ్వగలిగిన అమ్మే నిజమైన అమ్మ. అటువంటి అమ్మకు ప్రతిరూపం మీరు. నా బిడ్డను మీ బిడ్డగా భావించి నా వరకు రాకుండానే నా బిడ్డ సమస్యను పరిష్కరించారు. దానికి మీరు నూరుపోసిన ఆత్మవిశ్వాసం వల్లనే అది చక్కని ఉద్యోగం సంపాదించుకుని చల్లగా కాపురం చేసుకుంటుంది. లేదంటే దాని బ్రతుకు నాశనం అయిపోయేది అందామె నా చేతులు పట్టుకుని కన్నీళ్లతో. మీరు అనవసరంగా బాధపడుతున్నారు. అవన్నీ మర్చిపోయి ఈ రోజు నుంచి మీకు ఇద్దరు కూతుళ్ళు అనుకోండి. నేను మూడు నెలల పాటు ఇక్కడే ఉంటాను. మీరు అప్పుడప్పుడు మా ఇంటికి వస్తూ ఉండండి. నేను వస్తుంటాను, సరేనా అన్నాను ఆమె కన్నీళ్లు తుడిచి. తప్పకుండా అని ఆమె నన్ను మృదువుగా కౌగిలించుకుంది. ఆంటీ, అమ్మ చెప్పింది అక్షరాలా నిజం.
ఒక దీపం మరో దీపాన్ని వెలిగించడం అంటే ఇదే. దానికి మీరు నిలువెత్తు సాక్ష్యం. అటువంటి మీకు ఈ చిరుకానుక అందజేసేలా చేయమని ఆ భగవంతుని రోజూ ప్రార్థించుకుంటాను. ఇన్నాళ్లకు ఆ దేవుడు నా మొర ఆలకించాడు. మీరు మధురిమకే కాదు, నాకు కూడా అమ్మే అంటూ వద్దన్నా ఒక బంగారపు ఉంగరాన్ని నా చేతి వేలికి తొడిగి నమస్కరించింది. నేను చిరునవ్వుతో ఆమె తల నిమిరి తృప్తిగా ఆశీర్వదించాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.